అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ఇప్పుడున్న కాలంలో ఎక్కడ చూస్తే అక్కడే అశాంతి, ఎక్కడ చూస్తే అక్కడే కయ్యాలు, తగువులు, వాదనలు. వీటన్నిటికీ గల కారణమేమిటి? ఇరుగు పొరుగు వారితో కయ్యాలు, ఇరుగు పొరుగు వారితో వాదనలు, చిన్న చిన్న విషయాలకై తగువులు. ఇరుగు పొరుగు వారేంటి, ఇంట్లో వాతావరణం కూడా ఎలాగైపోయింది అంటే చిన్న చిన్న విషయాలకు కయ్యాలు, వాదనలు. ఈ వాదనలలో ఎలాంటి మాటలను మనం పలుకుతున్నామో మనకే గుర్తులేదు. ఎలాంటి మాటలను మనం నోటితో విడుదల చేస్తున్నామో మనకి అర్థమవ్వటం లేదు. చూడండి, పెద్దవారే ఇలాంటి మాటలను, ఇలాంటి ప్రవర్తన చేస్తే చిన్నపిల్లలు ఏం నేర్చుకుంటారు? ఇలాంటి ప్రవర్తనకై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక హదీస్ మీ ముందు చెప్పాలని అనుకుంటున్నాను. Sahih Muslim యొక్క హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, అల్లాహ్ తాలా దగ్గర అందరికంటే ఇష్టం లేని వ్యక్తి ఎవరు అంటే ఎవరైతే ఎక్కువగా కయ్యాలాడతారో, ఎవరైతే ఎక్కువగా తగువులు చేస్తారో అలాంటి వ్యక్తి. అల్లాహు అక్బర్. చూడండి, ఇప్పుడు సహజమైపోయింది చిన్న విషయానికి తగువు, చిన్న విషయానికి వాదనలు. ఎవరైతే ఎంత బాగా తగువాడతారో, ఎవరైతే ఎంత బాగా వాదన చేస్తారో, ఆ వాదనలో గెలుస్తారో వారికి మనం గొప్పగా అనుకుంటాం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ విన్న తర్వాత మనకి ఏమనిపిస్త ఏమనిపిస్తుంది? మన జీవిత సంకల్పం, మన జీవిత కర్తవ్యమే అల్లాహ్ తాలాని ఇష్టపరచడం, అల్లాహ్ తాలా మనతో ఇష్టపడిపోవటం. కానీ మనమేం చేస్తున్నాము? ఈ లోకంలో శాంతిని నెలకొల్పడమే ఈ హదీస్ యొక్క అర్థం. అల్లాహ్ తాలా ఈ లోకంలో శాంతిని నెలకొల్పాలని అనుకుంటున్నాడు. కానీ మనమేం చేస్తున్నాము? ఎవరైతే మనతో కయ్యాలాడుకో కయ్యాలాడాలి, మనల్ని రెచ్చగొట్టాలి, మనతో తగువాడాలి, మనతో వాదన చేయాలి అని అనుకుంటారో, మనల్ని ఆ పరిస్థితి వరకు తెస్తారో, సబర్ చేయండి, వారితో మృదువుగా ప్రవర్తించండి, వారితో వాదనలు చేయకండి. ఎందుకంటే ఎవరైతే కయ్యాలాడుతారో, వాదనలు చేస్తారో అల్లాహ్ వారితో వారిని అసహ్యించుకుంటాడు. ఎవరైతే సబర్ చేస్తాడో, ఖురాన్ ఆయతులతో మనకు తెలుస్తుంది, ఎవరైతే సబర్ చేస్తాడో వారిని అల్లాహ్ తాలా ఇష్టపడతాడు, వారితో అల్లాహ్ ఉంటాడు అని చెప్పారు. సుబ్హానల్లాహ్. కాబట్టి ఇలాంటి కయ్యాలు, తగువులు, వాదనలు, ఇలాంటి ప్రవర్తనలతో దూరంగా ఉండండి ఇన్షాల్లాహ్.